Hi friends, welcome to our channel. Andhra Pradesh ప్రభుత్వము జనవరి నెలలో అమలు చేయబోతున్న ముఖ్యమైన పథకాలు, అప్డేట్స్, ప్రయోజనాలు అన్నీ ఈ వీడియోలో మీకు పూర్తిగా వివరంగా చెప్పబోతున్నాను. వీడియోని ఎండ్ వరకు చూసేయండి. ఏ విషయం మిస్ అవ్వకుండా అర్థమయ్యేలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా పెన్షన్ల పంపిణీ గురించి. జనవరి నెలకు సంబంధించిన పెన్షన్లు డిసెంబర్ 31వ తేదీ నుంచి జనవరి 2వ తేదీ వరకు పంపిణీ చేయబడతాయి. అందరూ లబ్ధిదారులు సమయానికి వెళ్లి pension తీసుకోవాలని అభ్యర్థన. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం ప్రకారం ప్రతి జిల్లాకు 200 కొత్త స్పెషల్ పెన్షన్లు మంజూరు చేశారు. ఇవి కేవలం ఈ కేటగిరీలకు మాత్రమే. క్యాన్సర్ రోగులకు, కిడ్నీ వ్యాధిగ్రస్తులు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నవారు, దివ్యాంగులు ఈ కేటగిరీలకు 6,000 రూపాయల నుండి 15,000 వరకు ప్రత్యేక పెన్షన్లు అందించబడతాయి. ఈసారి sankranthi కానుకగా రేషన్ షాపుల్లో ఏమేమి ఇస్తారో చూసేద్దామా? బియ్యంతో పాటు జొన్నలు, రాగురు, గోధుమ పిండి ప్యాకెట్ రాయితీ ధరకు. సాధారణంగా ఒక కిలో గోధుమ పిండి 64 రూపాయలు ఉంటే రేషన్లో అది కేవలం 16 రూపాయలకి అందుతుంది. బియ్యంను 3 నుంచి 5 కిలోలు తగ్గించి దాని స్థానంలో జొన్నలు పంపిణీ చేయబడతాయి. అదేవిధంగా పీడిఎస్ బియ్యం బస్తాలపై QR code tag ద్వారా అక్రమ రవాణాకు చెక్ పెట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా త్వరలోనే ఏకీకృత కుటుంబ సర్వే ప్రారంభమవుతుంది. సచివాలయం సిబ్బంది ఇంటింటికి వచ్చి కుటుంబ వివరాలు నమోదు చేస్తారు. అర్హులకు సంక్షేమ పథకాలు సరిగ్గా చేరేందుకు ఖచ్చితమైన డేటా సిద్ధం చేయడమే ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. తప్పులు ఉన్న వివరాలను అప్డేట్ చేసి అవసరం లేని రికార్డులు తీసివేయబడతాయి. రీసర్వే పూర్తయిన గ్రామాల్లో ఉన్న రైతులకు 21 లక్షల పట్టాదారు పాస్ పుస్తకాలు sankranthi నాటికి పంపిణీ చేయబడనున్నాయి. ఆంధ్రప్రదేశ్ స్కూల్స్కి sankranthi సెలవులు ఎప్పటి నుంచో చూద్దామా? జనవరి 10 నుంచి 18 వరకు. జనవరి 19వ తేదీ నుంచి స్కూల్స్ రీఓపెన్ చేస్తారు. ఈ విధంగా జనవరి నెలలో ప్రభుత్వం అమలు చేయబోయే ముఖ్యమైన పథకాలు, కార్యక్రమాలు ఇవే. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయండి.